ఇటీవల మన మల్లూరు హేమాచల లక్ష్మీనరసింహస్వామి ఆలయాన్ని సినీ ప్రముఖులు బెల్లంకొండ సురేష్, బెల్లంకొండ సాయి శ్రీనివాస్, బెల్లంకొండ సాయి గణేష్ కుటుంబ సభ్యులు దర్శించుకున్నారు. దర్శన అనంతరం వారు ఆలయం చుట్టూ ఉన్న ప్రకృతి సౌందర్యం గురించి ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. పచ్చని చెట్లే ఆ హేమాచల స్వామి ఆలయానికి తోరణంగా అందంగా ఉన్నాయి. గర్భాలయం చుట్టూ ప్రకృతి సౌందర్యం అద్భుతంగా ఉంది. ఆ స్వామివారు పచ్చని ప్రకృతి ఒడిలో చల్లని కరుణగల జగన్నాథుల్లా కొలువుదీరినట్లు కనిపిస్తున్నాడు. ఆ స్వామివారు ఎంతో ప్రేమతో తన చుట్టూరు ఇంత అందమైన చెట్ల సౌందర్యాన్ని నిర్మించుకున్నారు. ఈ చెట్లలో ఆ స్వామివారి ప్రియమైన ఆశీస్సులు ఉన్నాయని మాకు అనిపిస్తుంది. చెట్లను కాపాడుకున్నంతసేపు ఆ స్వామివారి ఆశీస్సులు మనపై ఎల్లవేళలా ఉంటాయని, ప్రకృతి సౌందర్యమే ఆ స్వామివారి ఆశీస్సులుగా భావించి ప్రకృతిని కాపాడుకోవాలని వారు.